రుద్రాణి వేదవతి ఇంటికి వచ్చి అలేఖ్య అలేఖ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇలా అనుకున్నామో లేదో ఆ రుద్రాణి ఇంటికి వచ్చేసినట్టుంది అని చెప్పి వసంత లావణ్య నిహారికతో చెప్తూ ఉంటుంది. రుద్రాణి వచ్చినట్టుంది, ఇంట్లో పెద్ద ప్రళయమే సృష్టించబోతుంది అని చెప్పి ప్రసాదరావు వేదవతితో చెప్తూ ఉంటాడు. ఏ నోరు బావా ఇలా అన్నావో లేదో అలా రుద్రాణి ఇంటికి వచ్చేసింది, అదే మంచి మాట ఒక్కటైనా కూడా అలా జరగవు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక రుద్రాణి అలేఖ్య అలేఖ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే అవని శ్రీకర్ ఇద్దరు కూడా కిందకి వస్తారు. వేదవతి ప్రసాదరావు కూడా హాల్లోకి వస్తారు. ఏం వేదవతి గారు బాగున్నారా అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాధాకృష్ణ కృష్ణబాబు కూడా హాల్లో ఏం జరుగుతుందో చూద్దాం పదండి అని చెప్పి వస్తూ ఉంటారు. ఇక అందరు కూడా హాల్లోకి వస్తారు. నా కూతురు పెళ్లి బాధ్యత అవనికే అప్పచెప్పాను, నా కూతురికి ఏమైనా సంబంధాలు కుదిరాయా అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటుంది. అవని 2 సంబంధాలు చూసిందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మరి ఏమైంది అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే మాటలు జరుగుతున్నాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో రుద్రాణి ఏంటి అందరూ హాల్లోకి వచ్చారు కానీ నా కూతురు అలేఖ్య రాలేదు, అమ్మ అలేఖ్య అలేఖ్య అని చెప్పి రుద్రాణి పిలుస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య మెల్లగా దిగుతూ కిందకు వస్తుంది. అమ్మ అలేఖ్య నేను పూర్తిగా కోలుకున్నాను, ఇంటికి వెళ్ళి నీ దగ్గరికి వచ్చేసాను అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అలేఖ్య అలా ఉన్నావు, నేను వచ్చానన్న సంతోషం నీ కళ్ళల్లో కనిపించలేదు, ఏంటి ఏమైనా బాధ అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. అలేఖ్య నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, రుద్రాణి గారు మీరు కూర్చోండి మాట్లాడతాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్క చూస్తున్నావేంటి, వెళ్ళి రుద్రాణి గారికి కాఫీ తీసుకురా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునవును కూర్చోండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. వేదవతి గారి కుటుంబం ఇలా ఉండదు, ఈ ఇంట్లో ఏదో జరిగింది, నా కూతురు నన్ను చూసి చెంగు చెంగున చిన్నపిల్లలా పరిగెత్తుకుంటూ వస్తుంది, నన్ను చూసి చాలా సంతోషపడే నా కూతురు కళ్ళలో చెమ్మ కనిపిస్తుంది, ఏమైందో చెప్పమ్మా అలేఖ్య అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే ఏంటండి ఏం లేదన్నా కూడా అలా అడుగుతున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మీరు మిమ్మల్ని నమ్మను, నా కూతురు మొహంలో నాకు బాధ కనిపిస్తుంది, ఏం జరిగిందో చెప్పమ్మా అలేఖ్య, నీకు తోడుగా ఈ అమ్మ ఉంటుందని నీకు తెలుసు కదా అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. అలేఖ్య ఏడుస్తూ రుద్రాణిని హగ్ చేసుకుంటుంది. ఏమైంది అలేఖ్య చెప్పు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే అలేఖ్య ఏమీ చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. నేను చెప్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏమైంది అవని, అలేఖ్య ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే అలేఖ్య ప్రెగ్నెంట్ అని చెప్పి రుద్రాణి అవని చెప్తుంది. ఈ విషయం నిన్ననే మాకు తెలిసింది అని చెప్పి పెళ్లి చూపుల్లో జరిగిన విషయం అంతా కూడా అవని రుద్రానికి చెప్తూ ఉంటుంది. ఇదంతా నిజమేనా తల్లి అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటుంది.
అవునమ్మా, ఇదంతా ఎలా జరిగిందో నాకు కూడా తెలియట్లేదు. నిద్ర మాత్రలు వేసుకుని పడుకున్నాను. ఈ ఇంట్లో నుంచి కాలు కూడా అడుగు బయట పెట్టలేదు. అడుగు బయట పెడితే అని వేదవతి గారి కొడుకుతోనే అని వేదవతి గారి ముగ్గురు కొడుకులతో ఒకేలా ఉన్నాను. ఎవరు దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారో నాకు అర్థం కావటం లేదు. అవని అక్క చూసే మంచి సంబంధంతో సంతోషంగా అత్తారింట్లో అడుగు పెడదామనుకున్నాను. నా జీవితం ఇలా అవుతుందని నేను అనుకోలేదు. నాకు బ్రతకాలని లేదమ్మా అని చెప్పి అలేఖ్య రుద్రానికి చూసి ఏడుస్తూ ఉంటుంది. నా కూతుర్ని ఇంతలా మోసం చేసింది ఎవరు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, రుద్రాణి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మాటలాడొద్దు, నీ కొడుకులు మంచివాళ్ళు, నా కుటుంబం మంచిది అని చెప్పి గొప్పలు చెప్పుకుంటావు కదా, అదేనా ఇది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. మేము తప్పులకు కప్పు పుచ్చట్లేదమ్మా, నిజం తెలిసే వరకు సహనంగా ఉండమని చెప్తున్నాము అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిజం తెలిసి కొన్ని గంటలైనా కూడా నీ తప్పు చేసింది ఎవరో కనిపెట్టలేకపోయారా? నేను ఇప్పుడే ఈ నిందితుల్ని కనిపెడతాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి తన కారు దగ్గరికి వెళ్ళి కారులో ఉన్న గన్ను తీసుకుని వస్తుంది. అమ్మో, రుద్రాణి చేతిలో అందరూ చావకముందే తప్పు చేసింది ఎవరో ఒప్పుకోండి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మా ఆయన ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, మా ఆయన కూడా ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఆవని కూడా చెప్తూ ఉంటుంది. నాకు నోటి దూల ఉంది కానీ అలాంటి పనులు నేను చేయను బావా అని చెప్పి కృష్ణ బాబు అంటూ ఉంటే, నాకు అలాంటి ఆలోచనే లేదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. నా భార్యను తప్ప నేను ఎవరిని ముట్టుకోను అని చెప్పి శ్రీకర్ కూడా చెప్తూ ఉంటాడు. మేము దొంగతనం చేయలేదు కానీ కోడైతే మాయమైనట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇంతలో రుద్రాణి గన్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. మీరు చెప్పించలేని నిజం నేను ఈ దీంతో చెప్పిస్తాను అని చెప్పి గన్నని చూపిస్తూ ఉంటుంది. ఏమ్మా వేదవతి గారు, కట్టుబాట్లకు నిలయం నా ఇల్లే అంటావు కదా, నా కొడుకుల గురించి నా కోడళ్ళ గురించి ఎవ్వరు కూడా చెయ్యెత్తి చూపించకూడదు అంటావు కదా, అలాంటిది నీ కొడుకులు ఇలాంటి పని ఎలా చేయగలిగారు? నా కూతురికి అన్యాయం చేశాడని ఆ రోజే గుడి దగ్గర శ్రీకర్ని కాల్చి చంపుదామనుకున్నాను, కానీ ఆ రోజు కుదరలేదు. ఈరోజు నా కూతురికి అన్యాయం చేసింది ఎవరో ఒప్పుకోవట్లేదు, అందుకని నీ కొడుకులు ముగ్గురిని కూడా కాల్చేస్తాను అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. నా కూతురుకు అన్యాయం చేసింది ఎవరు, నువ్వా అని చెప్పి రుద్రాణి గన్ శ్రీకర్కి గురిపెడుతుంది. అలాగే రాధాకృష్ణకు కృష్ణబాబుకు కూడా గురిపెడుతుంది. మేం కాదు అని చెప్పడంతో ముగ్గురులో ఒకరిని కాల్చేస్తే నిజం అప్పుడు బయటకు వస్తుంది అని చెప్పి రుద్రాణి శ్రీకర్ని కాల్చబోతూ ఉంటే అవని శ్రీకర్కి అడ్డుగా వెళ్తుంది. అడ్డు తప్పుకో అవని అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది.
నేను చెప్పేది ఒక్కసారి వినండి, సరిగా వినండి. మీరు ఇప్పుడు ముగ్గురిని కాల్ చేస్తే నిజం బయటికి రాదు కదా. నిజం బయటకు వస్తేనే కదా న్యాయం జరిగేది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని కాల్ చేస్తే గనక అన్యాయం జరిగేది మా ఒక్క కుటుంబానికే కాదు, మీ కుటుంబానికి కూడా, మీ కూతురికి మీకు కూడా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ కూతురు కడుపులో బిడ్డకి తండ్రి లేకుండా చేస్తారా అని చెప్పి అవని అంటూ ఉంటే రుద్రాణి శ్రీకర్ దగ్గరకు ఉన్న గన్నం తీసేస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం మనుషులను చంపటం కాదు, కాస్త సహనంగా ఉండటం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే, నాకు ఒక 10 రోజులు గడువు ఇవ్వండి, ఈలోపు అలేఖ్య కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అన్నది కనిపెడతాను, అలేఖ్యకు వాళ్ళతోనే పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నన్ను నమ్మమంటావా అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. నమ్మాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయినా నా కూతురికి రెండో భార్యగా ఉండాల్సిన కర్మ ఏంటి? మీ అందరికీ ఒకటే చెప్తున్నాను వినండి, నా కూతురికి కడుపు చేసిన వాడు ఎవరైనా సరే వాడు తన భార్యను వదులుకోవాలి. నా కూతురు రెండో భార్యగా ఉండటం నాకు ఇష్టం లేదు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. సరేనా అవని, నేను చెప్పిన కండిషన్ మీ అందరికీ ఓకేనా అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఒకవేళ నా భర్త తప్పు చేశాడనుకో నాకు తెలిసిందనుకో, నేను నా భర్త నుంచి విడిపోయి దూరంగా ఉంటాను, అలేఖ్య శ్రీకర్లకు పెళ్లి చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటే, మరి మీ ఇద్దరేంటి ఏం మాట్లాడటం లేదు అని చెప్పి రుద్రాణి లావణ్య నిహారికను అడుగుతూ ఉంటే, నా భర్తపై నాకు నమ్మకం ఉంది అని లావణ్య చెప్తూ ఉంటే, నాకు కూడా నా భర్తపై నమ్మకం ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వీళ్ళిద్దరేంటి ఇలా కమిట్ అయ్యారు అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. వేదవతి గారు, నేను ఒక అడుగు వెనక్కి వేస్తున్నాను, అదే నా కూతురికి అన్యాయం జరిగిందని తెలిసిందనుకో 10 అడుగులు ముందుకు వేయడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. అమ్మ అలేఖ్య, నీకు పెళ్ళయ్యి భర్తతో సంతోషంగా కాపురం చేసుకుంటూ నువ్వు తల్లివి కాబోతున్నాను తెలిస్తే చాలా సంతోషపడేదాన్ని. పుట్టింటి వాళ్ళు ఎంతో సంతోషపడే వార్త ఇది. ఈ విషయం తెలుసుకున్న నాకే ఇంత బాధగా ఉంటే నువ్వు ఎవరు బిడ్డను మోస్తున్నావో తెలియక నువ్వు ఎంత మదన పడుతున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా అలేఖ్య అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నాకు ఈ శిక్ష? ప్రేమించిన వాడి కోసం 15 సంవత్సరాలు ఒక గదిలో బంధించుకున్నందుక, లేకపోతే పరాయి ఆడదాని భర్తను కోరుకున్నందుక దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడు అని చెప్పి అలేఖ్య ఏడుస్తూ ఉంటుంది. 10 రోజుల తర్వాత నేను మళ్ళీ వస్తాను, అప్పట్లోగా నిజం నిర్ధారణ అవ్వాలి అని రుద్రాణి చెప్తూ ఉంటుంది. అమ్మ, నేను ఇలా ఈ మనుషుల మధ్య నిల్చోవాల్సి వస్తుందని అనుకోలేదు, నేను కూడా నీతో వస్తానమ్మా అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరిపించుకోవాలి, నాతో రావటం నువ్వు నాకు ఇష్టం లేదమ్మా, నిన్ను తీసుకెళ్దామని వచ్చాను, ఈ పరిస్థితిలో తీసుకెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, 10 రోజుల తర్వాత నిజం నిర్ధారణ అయిన తర్వాత నేను తీసుకెళ్తాను అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
బయట నుంచి ఒక మనిషి వచ్చి ఇన్ని మాటలు అంటుండే కూడా మేము ఏం మాట్లాడలేకపోయాం, దానికి కారణం మీరే అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ముగ్గురు కొడుకుల గురించి ఎంతో గొప్పగా చెప్పుకున్నాం, మీరు ముగ్గురు ఇలాంటి పని చేస్తారని మేము అనుకోలేదు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈ 10 రోజుల్లో అవని అలేఖ్యకు కడుపు చేసిన ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో కనిపెడుతుందన్నమాట అని చెప్పి పెద్దరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక రుద్రాణి ఇంటికి వెళ్ళేసరికి భద్ర ఎదురుగా ఉంటాడు. అక్క ఎక్కడికి వెళ్ళావక్క? నీకోసం హాస్పిటల్కి వెళ్తే నువ్వు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయావన్నారు. నువ్వు కోమాలో ఉన్నప్పుడు 2-3 సార్లు నేను హాస్పిటల్కి కూడా వచ్చానక్క అని చెప్పి భద్ర చెప్తూ ఉంటాడు. ఏంటక్క నేను ఎన్ని మాటలు మాట్లాడినా కూడా నువ్వేం మాట్లాడటం లేదేంటి? నీకు అంత గుర్తుందా? నీ అలేఖ్య గుడిలో మాయమవటం, శ్రీకర్ని పెళ్లి చేసుకోన అనటం ఇదంతా గుర్తుందా అక్క అని చెప్పి భద్ర అంటూ ఉంటాడు. అసలు ఆ అవనికి మన బుజ్జమ్మ బాధ్యత అప్పచెప్పాం, ఆ విషయమైనా గుర్తుందా అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటే, గుర్తుందిరా అక్కడికే వెళ్ళొస్తున్నాను అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. మరి మన బుజ్జమ్మను తీసుకురాలేదేంటక్క అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటే, మన అలేఖ్య ఇప్పుడు గర్భవతిరా అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు అని చెప్పి భద్ర అంటూ ఉంటాడు. అవునరా నేను నిజమే చెప్తున్నాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, ఇలా ఎలా జరిగిందక్క, మన బుజ్జమ్మ అసలు ఎవరిని కూడా తన వైపన్న చూడనివ్వదు అని చెప్పి భద్ర అంటూ ఉంటే, నిద్రలో ఉన్నప్పుడు జరిగిపోయిందంటరా అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. ఆ కుటుంబాన్ని వేసేసి మన బుజ్జమ్మను మన ఇంటికి తీసుకురాకపోయావక్క అని చెప్పి భద్ర అంటూ ఉంటే, అక్కడ అవని పెట్టిన కండిషన్ గురించి రుద్రాణి భద్రకు చెప్తూ ఉంటుంది. అసలు మనం మన బుజ్జమ్మను గాజు బొమ్మలా చూసుకున్నాము, అలాంటిది మన బుజ్జమ్మకి ఇంత కష్టం వచ్చిందంటే నేనే తట్టుకోలేకపోతున్నానక్క అని చెప్పి భద్ర అంటూ ఉంటాడు. 10 రోజుల్లో కడుపు చేసింది ఎవరా అని తెలియకపోతే నిజంగానే ఆ కుటుంబాన్ని వేసేస్తాన్రా అని చెప్పి రుద్రాణి భద్రతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అలేఖ్య హాల్లో కూర్చుని ఉంటే అవని బయటకు చూస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ప్రసాదరావు వచ్చి, అమ్మ అవని ఏంటి బయట చూస్తున్నావు, ఎవరు వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ని ఇంటికి రమ్మని ఫోన్ చేశాను అత్తయ్య, డాక్టర్ వస్తున్నారేమో అని చూస్తున్నాను. ఒక ఆడపిల్ల కడుపుతో ఉందంటే తెలియగాని పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటారు. కానీ రుద్రాణి గారు చాలా బాధతో వెళ్ళిపోయారు. కనీసం అలేఖ్యకు డాక్టర్ చెకప్ అన్నా ఇప్పించాలని డాక్టర్ని పిలిపిస్తున్నాను అని చెప్పి అవనే అంటూ ఉంటే, డాక్టర్ని ఇంటికి పంపించడం ఎందుకమ్మా, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, హాస్పిటల్కి తీసుకెళ్తే భర్త పేరేంటి, బిడ్డ తండ్రి పేరేంటి అని చెప్పి డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ టైంలో అలేఖ్య చాలా బాధపడుతుంది, అందుకని డాక్టర్ని ఇంటికి రమ్మన్నాను అని చెప్పి అవని అంటూ ఉంటే, నువ్వు చాలా బాగా ఆలోచించావు అవని అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏంటి నీకు అంత సంతోషం, నిజంగా అలేఖ్య కడుపులో బిడ్డకు తండ్రి నువ్వేనా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటే, అది నోరా లేకపోతే వాష్రూమ్ డోరా, ఇంకెప్పుడు కూడా ఈ ఇంట్లో నోరు తెరవాలన్నా భయంగా ఉంది, నేనేం మాట్లాడను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఇక ఇంతలో డాక్టర్ వస్తూ ఉంటుంది. డాక్టర్ని చూడగానే అవని కృష్ణబాబుకి అందరికీ చెప్తూ ఉంటుంది, నేను మన ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి డాక్టర్కి చెప్పలేదు, మీరెవరూ కూడా తొందరపడకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ అమ్మాయిని డాక్టర్ మీ అమ్మాయి చెకప్ చేయాలి అని చెప్పి అవని అనటంతో లోపలికి వెళ్దాం రామ్మా అని చెప్పి డాక్టర్ అలేఖ్యని తీసుకుని లోపలికి వెళ్తుంది. అలేఖ్యతో పాటు అవని కూడా వెళ్తుంది. డాక్టర్ అలేఖ్యని చెక్ చేస్తారు. మెడిసిన్స్ రాసించి అలేఖ్యని తీసుకుని బయటకు వస్తారు. ఈ అమ్మాయి గురించి మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి సరిగ్గా ఫుడ్ తీసుకోవడం పోవటం వల్ల లేకపోతే బాగా స్ట్రెస్ ఫీల్ అవటం వల్ల నీరసంగా ఉంది. ఈ అమ్మాయికి చిన్న చిన్న పనులు కూడా చెప్పకూడదు, వంట చేయడం ఇంకా మంచినీళ్ళు తెచ్చుకోవడం లాంటి పనులు కూడా చేయకూడదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే ఇన్ని విషయాలు చెప్పారు. మా ఇంట్లో ఒక చిన్న సమస్య ఉంది, ఈ అమ్మాయి కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్తారా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే అందరూ షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.